వాయు కాలుష్యంతో రక్తం గడ్డకట్టే ముప్పు. వాయు కాలుష్యం మానవుల ప్రాణాలకు అత్యంత హానికరమని మరోసారి రుజువైంది. దీర్ఘకాలం పాటు వాయు కాలుష్యం బారిన పడితే నరాల్లో రక్తం గడ్డకట్టే అవకాశాలు ఏకంగా 39% నుంచి 100% దాకా పెరుగుతాయని అమెరికా అధ్యయనంలో వెల్లడైంది. దాదాపు 17 సంవత్సరాల పాటు అమెరికాలో 6,650 మంది యుక్త వయస్కులపై చేసిన పరిశోధనలో ఈ విషయం తెలిసింది. వాయు కాలుష్యం కారణంగా కణజాలం, కండరాల కింద ఉండే ప్రధాన నరాల్లో రక్తం గడ్డకట్టే అవకాశాలు పెరగొచ్చు. చికిత్స చేయకుండా అలా వదిలేస్తే రక్త ప్రవాహానికి తీవ్ర అవరోధాలు ఏర్పడి ప్రసరణ ఆగిపోవచ్చు. అప్పుడు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి అని పరిశోధకులు చెప్పారు. నరాల్లో రక్తం గడ్డకట్టే పరిస్థితిని వీనస్ థ్రోంబో ఎంబోలిజం అని పిలుస్తారు. ఈ సమస్య కారణంగా ఆసుపత్రి పాలైన రోగుల డేటాను మిన్నెసోటా విశ్వవిద్యాలయం పరిశోధకుల బృందం పరిశీలించింది. ఆయా రోగుల ఇళ్లలో వాయు కాలుష్యం తాలూకా శాంపిళ్లను తీసుకున్నారు. న్యూయార్క్, షికాగో, లాస్ ఏంజెల్స్ సహా 6 మెట్రోపాలిటన్ నగరాల్లో, ఆ నగరాల సమీపంలో నివసించే యుక్త వయస్కుల రోగులపై ఈ పరిశోధన చేశారు. సూక్ష్మ ధూళి కణాలు, నైట్రోజన్ ఆక్సైడ్ బారిన పడి వాయు కాలుష్యాన్ని ఎదుర్కొంటున్న వారిలో 3.7% అంటే 248 మంది జనాభాలో రక్తం గడ్డకట్టే అవకాశాలను 39% నుంచి 100% వరకు ఉన్నాయి. సూక్ష్మ ధూళి కణాల గాఢత ఎంత ఎక్కువగా ఉంటే గాలిని పీల్చితే అంత ఎక్కువగా రక్తం గడ్డకట్టే అవకాశాలు పెరుగుతాయి. అత్యధిక స్థాయిలో నైట్రోజన్ ఆక్సైడ్, నైట్రోజన్ డయాక్సైడ్ బారిన పడితే ఈ రిస్క్ ఏకంగా 120 నుంచి 174% పెరుగుతుంది. వాయు కాలుష్యం ఎక్కువైతే ఆ శరీరంలోని ఈ మేరకు వాపు పెరిగి రక్తం గడ్డకడుతుంది. చివరకు ఆ వ్యక్తులు హృదయ, శ్వాస సంబంధ వ్యాధుల బారిన పడతారని పరిశోధకులు చెబుతున్నారు.